జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీలో సమీకృత మార్కెట్కు మూడు కోట్ల నిధులు మంజూరు కాగా పట్టణంలోని ప్రజల అవసరాలకు అందుబాటులో ఉండాల్సిన సమీకృత మార్కెట్ను రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని అధికారులు విరమించుకోవాలని సూచించారు. మార్కెట్ యార్డు స్థలం ఐదెకరాలు కాగా గోదాములు, కార్యాలయంకు రెండెకరాలు పోగా ఒక ఎకరంలో పల్లె ప్రకృతి వనం ఏర్పాటు చేసి మిగిలిన రెండెకరాలు సమీకృత మార్కెట్ ఏర్పాటు కేటాయిస్తే రైతులు ధాన్యం ఎక్కడ ఆరబోస్తారని ప్రశ్నించారు. రైతుల అవసరాల కోసం మార్కెట్ యార్డు స్థలం విస్తీర్ణం పెంచాల్సింది పోయి ఉన్న స్థలం నుండి ఇతర అవసరాలకు కేటాయించడం ఏంటని మండిపడ్డారు.
మూడు కోట్లు వినియోగించాలంటే ఒక ఎకరం కొనుగోలు చేయండి ఆ రోడ్డు మీద. ఓ యాభై లక్షలు కనుక వెచ్చిస్తే మీకు ఇటుకాల మెయిన్ రోడ్డు మీద మీకు స్థలం దొరుకుద్ది. నేను యాభై అయినా నలభై దొరుకుతుంది చెప్పంటున్నా, నలభై యాభై మధ్య ఏదైతే ఉందో మీకు ఎకరం స్థలం దొరుకుద్ది మెయిన్ రోడ్డు మీద. ఇప్పుడు ఇటుకాలకు పోయే మెయిన్ రోడ్డు మీద ఏదైతే ఉందో నలభై యాభై లక్షలు ఎకరం దొరుకుద్ది. ఇది మెయిన్ రోడ్డుకు లేదు. ఇది ఇది దయచేసి ఇదేంటంటే ఇంకొక అర కిలోమీటర్ ఇన్సైడ్ పోవాలి, ఇంకొక అర కిలోమీటర్ ఇన్సైడ్ పోవాలి. ఇది నువ్వు మూడు కోట్లు నిజంగానే వినియోగంలోకి రావాలి అని అంటే ఇంకొక యాభై లక్షల అదనంగా స్థల సేకరణ ఖర్చు పెట్టు. మేము స్థల సేకరణ నిధులు ఎట్లా అని చెప్పానంటే జిల్లా కలెక్టర్ గారి దగ్గర నిధులు ఉంటాయి, ఆయన డిస్క్రిషనరీ ఫండ్ ఉంటుంది, మున్సిపల్ గ్రాంట్ ఉంటుంది అని చెప్పి అంటున్నా. మళ్ళీ మీరు జగిత్యాల సారీ రాయికల్ పట్టణ మున్సిపాలిటీ మరి మీ యావత్తు రాయికల్ పౌరులకు సంబంధించినటువంటి ఒక సౌకర్యానికి సంబంధించి రాయికల్ పట్టణ యావత్ పౌరులకు సంబంధించి ఏదైతుందో నువ్వు సౌకర్యం నిజంగానే కల్పింప చేయబడాలి, అది వినియోగంలోకి రావాలని చెప్పంటే ఒక యాభై లక్షలు నీ మున్సిపాలిటీకి గ్రాంట్ వెచ్చించు అని చెప్పంటూ నేను, అప్పుడు మాత్రం అది వినియోగంలోకి వస్తుంది. నువ్వు స్థలాన్ని సేకరింప చేయలేక ఇలా రైతులు ఏదైతే అగ్గు దొరికింది, తెలంగాణలో అందరికంటే అగ్గు ఎవరు అంటే రైతులు అయిపోయింది. తెలంగాణలో అందరికంటే అగ్గు ఎవరు అంటే ప్రభుత్వ దృష్టి లోపల రైతు. అంటే రైతులు ఏమైపోయింది, నోరు లేనోడు అయిపోయింది అన్నట్టు. రైతులు నోరు లేనోళ్ళు అయిపోయింది. రైతుల గురించి ఏదైతే ఉందో ప్రశ్నించేటోళ్ళు లేకుండా అయిపోయింది అని ఒక భావన ప్రభుత్వం నెలకొని నెలకొని ఉందని చెప్పి అంటున్నారు.